Welcome to A P Today News. Visakha Sri Chaitanya polytechnical కాలేజీలో విద్యార్థిని అనుమానాస్పద మృతి. నర్సీపట్నానికి చెందిన రూపశ్రీగా గుర్తించిన పోలీసులు. కొమ్మాది చైతన్య ఇంజనీరింగ్ మరియు పాలిటెక్నిక్ కాలేజీలో ఫస్ట్ ఇయర్ డిప్లొమా చదువుతున్న విద్యార్థిని నర్సీపట్నంలోని తల్లిదండ్రులకు ఫోన్ చేసి ఆత్మహత్య చేసుకుంటున్నట్లు ఫోన్లో తెలియజేసిన కళాశాల సిబ్బంది. కళాశాల యాజమాన్య వేధింపుల వల్లే చనిపోయిందంటున్న తల్లిదండ్రులు. వివాదాస్పదంగా మారిన విద్యార్థిని వాట్సాప్ మెసేజ్లు. తరచూ ఇటువంటి ఘటనలతో తల్లిదండ్రులు బెంబేలు.
చనిపోయే ముందు వాళ్ళ నాన్నగారికి అయిన రమణ గారికి, అలాగే వాళ్ళ బావగారైన హరికృష్ణ గారికి అమ్మాయి కొన్ని మెసేజ్లు పెట్టింది. ఆ మెసేజ్లో ఏంటనంటే, ఇక్కడ ర్యాగింగ్ ఎక్కువ జరుగుతుంది, ఆ అమ్మాయి మీద మామూలుగా నగ్నంగా ఫొటోస్ తీయడం, సోషల్ మీడియాలో పెడతామని చెప్పేసి ఆ అమ్మాయిని వేధిస్తున్నట్టుగా ఆ మెసేజ్ ద్వారా అమ్మాయి మెసేజ్ ద్వారా తెలియపరచడం జరిగింది. అయితే ఈ అమ్మాయి సూసైడ్ చేసుకున్న తర్వాత సూసైడ్ చేసుకున్న తర్వాత తర్వాత నుంచి ఇప్పుడు ఇక్కడికి కేజీఎస్ దగ్గర ఈరోజు ఇప్పటికే పోస్ట్ మార్టానికి బా బాడీని తరలించారు. అయితే పోస్ట్ మార్టం చేయడానికి తరలించినప్పటికీ మేము సగర సామాజిక వర్గానికి చెందినటువంటి కులస్తులం. మేము మేము కూలి పనులు చేసుకుంటూ ఉంటాం. కూలి పనులు చదివి చేసుకుని మా పిల్లల్ని కాలేజీలో జాయిన్ చేసి చదివిస్తూ ఉంటే ఈ యాజమాన్యమే వైఫల్యం వల్లే ఇలాంటి పరిస్థితి జరిగితే ఆడపిల్లలకి న్యాయం ఏంటి జరుగుతుంది? ఈ అమ్మాయి చనిపోవడానికి ఏకైక కారణం శ్రీ చైతన్య కాలేజీ యాజమాన్యం మొత్తం. ఎందుకంటే ఆ అమ్మాయి పెట్టిన మీడియా, ఆ అమ్మాయి పెట్టిన మెసేజ్లు చూస్తే మీ అందరికీ అర్థమవుతుంది. దయచేసి ఇప్పటికైనా సరే పోలీసు వారు ఏం జరుగుతుందో మాకు తెలియపరచవలసిందిగా కోరుకుంటున్నాం. అలాగే శ్రీ చైతన్య వారి మీద కూడా యాక్షన్ తీసుకోవాల్సిందిగా పోలీస్ డిపార్ట్మెంట్ వారిని కోరుకుంటూ ఉన్నాం. ఆ అమ్మాయికి న్యాయం జరిగేంత వరకు కూడా ఈ విషయం మీద ఎంతవరకైనా వెళ్తాం, పోరాడుతాం, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం, మాకు న్యాయం జరిగేలాగే చేకూర్చుకుంటామని చెప్పేసి చెప్తున్నప్పుడు పోస్ట్ మార్టం అయిపోయిన తర్వాత కూడా అమ్మాయిని శ్రీ చైతన్య కాలేజీకి తీసుకెళ్ళడం జరుగుతుంది. యాజమాన్యం దగ్గర మేము ఒక ధర్నా చేయడానికి నిర్ణయం తీసుకున్నాం. మా సగర పెద్దలందరూ కూడా ఒక గంటలో అక్కడికి అందరూ హాజరవుతున్నారు. వీళ్ళందరి ద్వారా కూడా అక్కడ యాజమాన్యాన్ని మేము నిలదీయడం జరుగుతుంది. యాజమాన్యం ఆ అమ్మాయికి ఆ అమ్మాయికి జరిగినటువంటి అన్యాయం మీద యాజమాన్యం స్పందించి దీనికి పూర్తి బాధ్యత వహించే వహిస్తే తప్ప ఆ యాజమాన్యాన్ని మేము ఎంతవరకైనా వదిలిపెట్టం, ఎంతవరకైనా తీసుకెళ్తాం. మాకు కూడా కుల సంఘాలు ఉన్నాయి. ఇవన్నీ మేమే కల్పించినవో గొప్పల గురించో చేసేవి కాదు. ఒక ఆడపిల్లకి అన్యాయం జరిగింది, ప్రాణమైపోయింది. ఇప్పటికీ కూడా చైతన్య కాలేజీ ఇక్కడ ఆ అమ్మాయి ఆ అమ్మాయికి జరిగిన అన్యాయం మీద ఇప్పటికీ కూడా వాళ్ళు స్పందన లేదు. వాళ్ళు వచ్చారు, ఆ ఇద్దరు వచ్చారు కాలేజీ నుంచి. వాళ్ళు ఏం చెప్తారంటే అమ్మాయి సరిగా కాలేజీకి రాదు అని చెప్పేసి చెప్తున్నారు. ఆ అమ్మాయి ర్యాంక్ స్టూడెంట్, ర్యాంక్ వస్తేనే శ్రీ చైతన్యలో జాయిన్ అయింది. కావాలంటే ఆ అమ్మాయి యొక్క స్టడీ సర్టిఫికేట్స్ అన్ని కూడా మీరు తీసుకొని చెక్ చేయవలసిందిగా ఈ సభముఖం మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఒక ఒక గంట గంటన్నరలో మా సంఘాలన్నీ కూడా ఉమ్మడి మూడు జిల్లాల్లో ఉన్నటువంటి సగర సంఘాలన్నీ కూడా ఇక్కడికి కేజీఎస్ దగ్గరికి, అక్కడ చైతన్య కాలేజీ దగ్గరికి హాజరవుతున్నాయి. దీనికి పూర్తి బాధ్యత చైతన్య కాలేజీ వాళ్ళు వహించాలి, మాకు తగిన న్యాయం జరిపించాలి. ఆ బాధ్యత వాళ్ళు వహించకపోతే ఆ కాలేజీ కాలేజీ యాజమాన్యం కూడా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుతున్నాం. కోట రూపశ్రీ అనే అమ్మాయి కొమ్మద్ది శ్రీ చైతన్య కాలేజీలో చదువుకుంటూ ఉంది. ఆ అమ్మాయి నిన్న నైట్ ఒంటి గంట తర్వాత బిల్డింగ్ మీద నుంచి దూకి సూసైడ్ చేసుకోవడం జరిగింది. అయితే ఆ అమ్మాయిని కాలేజీ వారు వేధిస్తున్నారని చెప్పేసి ఆ అమ్మాయి ఒక మెసేజ్ పెట్టడం జరిగింది వాళ్ళ నాన్నగారికి, అలాగే వాళ్ళ బావగారికి ఇద్దరికి కూడా ఒక మెసేజ్ రూపంగా ఆ అమ్మాయి తెలియపరిచింది. అయితే కాలేజీ వైఫల్యం వల్లే, వాళ్ళ యొక్క కాలేజీ వల్ల వైఖరి వల్లే ఈ అమ్మాయికి ఇటువంటి పరిస్థితి జరగడం చాలా దురదృష్టకరం. ఎందుకంటే చదువుకోవడానికి పిల్లల్ని పంపిస్తే వాళ్లే వేధిస్తున్నారు, నా బాధ ఎవరితో చెప్పుకోవాలో తెలియదని అమ్మాయి మెసేజ్ పెడతా ఉంటే మాకే బాధ వేసింది. అంటే చదువుకునే పిల్లల మీద ఎంత రాద్ధాంతం చేయడం మరి కాలేజీ వారికి తగినటువంటి సమంజసం కాదు. ఎందుకంటే మేము పేదలమైతే అవ్వచ్చు, కానీ చదువుకునే రైట్స్ మాకు కూడా ఉన్నాయి కదా అనే ఉద్దేశం మీద చదువుకుంటే ఇటువంటి పరిస్థితి తీసుకొచ్చినటువంటి కాలేజీ మీద ప్రభుత్వం వారు తక్షణమే యాక్షన్ తీసుకోవాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాం. శ్రీ చైతన్య కాలేజీ కొమ్మద్దిలో చదువుతుండగా యాజమాన్యం లోపం వల్లే అమ్మాయి చనిపోయింది. కాబట్టి యాజమాన్యం వచ్చి ఈ అమ్మాయికి స్టడీ పోలేదు, అది లేదు ఇది లేదు అని చెప్తున్నారు. అమ్మాయి ర్యాంక్ స్టూడెంట్, సీట్ వస్తేనే అమ్మాయి శ్రీ చైతన్యలో జాయిన్ అయింది. అలాంటి అమ్మాయిని ఈ రోజు అన్యాయంగా బలైపోవడానికి కారణం శ్రీ చైతన్య యాజమాన్యం వల్లే ఆ అమ్మాయి ఈ రోజు ప్రాణాలు తీసుకోవడం జరిగింది. ఆ అమ్మాయికి తగినంత న్యాయం చేయవలసిందిగా ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం. అలాగే శ్రీ చైతన్య యాజమా యాజమాన్యం పూర్తిగా దీనికి బాధ్యత వహించవలసి ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు వచ్చారు, ఏదో తూతూ మాత్రమే చెప్పేసారు, వెళ్ళిపోయారు, ఏమీ జరగలేదండి, ఏమీ కాదండి, ఆ అమ్మాయి స్టడీ లేక ఇదే అని చెప్పేసి వెళ్ళిపోతున్నారు. మేము ఇక్కడ ఉన్నప్పుడు కూడా ఆ అమ్మాయి ర్యాంక్ స్టూడెంటా కాదా అని గత చదివిన కాలేజ్ స్కూల్లో కూడా మీరు స్టేట్మెంట్ తీసినట్లయితే ఆ అమ్మాయి ఎలాంటిదని తెలుస్తుందని చెప్పి సభముఖం మీకు తెలియజేసుకుంటున్నాను. ఆ అమ్మాయికి తగినంత న్యాయం చేయవలసిందిగా మేమందరం కోరుకుంటున్నాం. శ్రీ చైతన్య శ్రీ చైతన్య కాలేజీ మీద యాక్షన్ తీసుకోవాల్సిందిగా ప్రభుత్వం వారిని కోరుతున్నాం.
మాకు న్యాయం చేయాలి, న్యాయం జరగాలి, న్యాయం జరగాలి.
జరగాలి, రూపశ్రీకి న్యాయం జరగాలి. న్యాయం జరిగే వరకు ఇది ఎంతవరకైనా తీసుకెళ్ళడానికి మేము సిద్ధంగా ఉన్నామని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. ఈ అమ్మాయికి తగినంత న్యాయం జరిగే వరకు ఎక్కడా విడిచిపెట్టే పని లేదు. శ్రీ చైతన్య కాలేజీ దిగి వచ్చి మాకు తగినంత క్షమాపణ చెప్పి ఆ అమ్మాయికి నష్టపరిహారం ఇచ్చి ఆ అమ్మాయి మరీ ఇంకా అక్కడ చదువుతున్న పిల్లలకి ఎవరికి కూడా అన్యాయం జరగకుండా ఉండడానికి చూసేలాగా ప్రభుత్వం కూడా యాక్షన్ తీసుకోవాలని, శ్రీ చైతన్య కాలేజీని వెంటనే మూసేయాలని చెప్పేసి సభ ముఖంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను.